Hi guys, welcome back to our YouTube channel Manu director vlogs. Time వచ్చేసి మూడు నలభై అయితే అయింది ఇప్పుడు. ఈరోజు సోమవారం సోమవారం అండి. మనం డైలీ రెండు సార్లు రెండు సార్లు కలుపు తీసుకున్నాం కదా, అది నిన్నటికి ఫోర్ డే ఫోర్ డేస్, ఈరోజుకి ఫిఫ్త్ డే అనమాట. ఈరోజు ఒకసారి ఉంటే వచ్చి తీసేసి కూర్చున్నా చెట్టు కింద. ఇంకా కొడవేలికి దాపెడుతుంటే కిందికి వంగానండి. కిందికి వంగడం వల్ల ఒక పుల్ల, కట్టె పుల్ల వచ్చి కంట్లో కుచ్చుకుంది. ఈ కంట్లో రైట్ రైట్ ఐలో. చాలాసేపటి నుంచి అసలు కళ్ళు తెరవడానికి కళ్ళు అసలు క్లోజ్లోనే ఉంటున్నాయి కానీ ఓపెన్ అయితే ఇది ఎక్కువగా కొద్దిగా కంట్లో ఎక్కువగా వాటర్ వస్తుంది. ఎక్కువగా లైటింగ్కి చూస్తే అసలు కళ్ళు తెరవట్లేకపోతున్నా, రెండు కళ్ళు తెరవలేకపోతున్నా. కుచ్చుకుంది ఈ కంట్లో అయితే రైట్ ఐలో రెండు కళ్ళు తెరవలేకపోతున్నా అసలు. మొత్తానికైతే ఈరోజు లేదు లేదు లెక్క ఆ వల్లకు బొక్కవు, ఆ దావం పడితే పోయి ఆ వల్లకు పో, ఆ వల్ల నుంచి ఒక పక్క నుంచి కోస్తున్నారు వాళ్ళు. ఇక్కడ కొయ్యలేవు, ఆ సైడ్ నుంచి కోసుకుంటూ రాపో. అదే అమ్మా, సక్సెస్ఫుల్గా ఈ రోజుకి మన పొలంలో కలప అయితే కంప్లీటెడ్ అండి. ఫుల్గా ఎండ అయితే ఫుల్గా ఉంది. ఒకసారి బ్యాక్గ్రౌండ్లో చూడండి ఎట్లుందో. ఎండకి ఒక్కరు తీసుకోవాలంటే కలుపు అసలు దిక్కు తోచట్లే నాకైతే. వెళ్దాము ఇంటికి, వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్గా రెడీ అవుదాము అనుకుంటా ఉన్నా. ఇంకా జస్ట్ కొడవలి పెట్టి లే పెట్టనికి పెడుతున్నా, ఎట్టొచ్చి కుచ్చుకుందో కుచ్చుకుంది అది. చాలాసేపు అయింది నేను కూర్చొని ఇక్కడ. అమ్మో. సరే, వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన పక్కింటి వాళ్ళది పెళ్ళి అన్నమాట. చాలా గ్రాండ్గా చేస్తున్నారు. లాస్ట్ పెళ్ళి కాబట్టి చాలా చాలా గ్రాండ్గా చేస్తున్నారు. ఈరోజు ముహూర్తము, రేపు తలంబ్రాలు. చూసి రేపు పూలు. ఇంకా మనకి పొలంలో పని అయితే అయిపోయింది, కలుపు తీసే పని అయితే అయిపోయింది. ఇంకా ఒక టూ డేస్లో వర్షం ఉంది అంటున్నారు. ఇంకా ఎంతవరకు కరెక్టో ఏమో తెలియదు. బుధవారం వరకు, రేపు ఎల్లుండి కొద్దిగా పెళ్ళిలో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ అంటే ఏం లేదు, కొద్దిగా ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోవాలి. గురువారం చూసి చెట్లకి ఆలో ఈ రెండు రోజులలో వర్షం పడితే ఏం లేదు, వర్షం పడకపోతే గురువారం రోజు చెట్లకైతే నీళ్లు పెట్టేసి చెట్లకైతే నీళ్లు పెట్టేసి ఇంకా మందు ఉంది కదా, ఆ మందు వేస్తే వేసేద్దాము కింద చెట్ల కింద. ఇంకా మందు వేసిన మరుసటి రోజు కానీ మళ్ళీ అదే రోజు కానీ నీళ్ళ మందు కూడా కొడదాము. అదే అండి, ఎండకి అసలు కళ్ళు కనిపించకుండా ఉన్నాయి నాకు ఎందుకో తెరవడానికి. లో కలుపు అయిపోయి చాలాసేపు అయిపోయింది. మూడు ఇరవై అయితే అవుతుంది టైము. ఇంకా చాలాసేపు అయితే కూర్చున్నాను నేను, ఎందుకంటే కంట్లో నుంచి వాటర్ అదే విధంగా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎండకి చూడలేకపోతున్నా, అట్లా ఉంది. నా కంట్లో కుచ్చుకున్న కట్టెపుల్ల చూపిస్తాను మీకు చూడండి. ఎంతటి పెద్ద మనిషినైనా కానీ వంగించే సత్తా దీనికి ఉందండి. వంగినా అన్నమాట జస్ట్ నేను, ఆ వంగేసరికి ఇది వచ్చి కుచ్చుకుంది లోపలికి కంట్లోకి. చాలాసేపు అర్ధగంట వరకు తనకలన్న నీళ్ళు అదే విధంగా వచ్చేస్తున్నాయి నీళ్ళు అయితే. ఈరోజు పొలంలో పని అయిపోయింది ఈ రోజుతో. ఇది ఇదేనండి నేను వచ్చి తీసిన సాలు, ఈ ఒక్క సాలే ఉండింది. ఇంకా కొదవ సాలు తీసేసుకున్నాను క్లీన్గా. ఇంకా పొలంలో అయితే కలుపు పని, కలుపు వరకు అయితే పని అయిపోయింది, ఇంకేం లేదు. ఇంకా వర్షం పడితే పడాలి ఒక టూ డేస్లో, లేదనుకో ఇంకా వాటర్ పెట్టేసి ఇంకా మందు చెట్లకి కొట్టేసి మందు అయితే వెయ్యాలి. ఇంకా అడిగి ఇంకా మనకి బాధ ఉండదు, ఇంకా ఏ బాధ అయితే ఉండదు. చూడండి ఎట్లా ఎట్లా ఉందో ఎండ అట్లుంది. ఇంకా కొద్దిగా వాటర్ తాగేసి ఇంటికైతే వెళ్ళిపోదాం. ఈరోజు పెళ్ళి అండి మా సందులో, చెప్పా కదా పెళ్ళి. ఇంకా రేపు తలంబ్రాలు, పొలంలో పని అదే పూలు కోసుకొని రేపు వీలైతే తొందరగా పూలు కోసుకొని నంద్యాలకి వెళ్తే వెళ్తాను. నంద్యాలలో షాదీఖానాలో తలంబ్రాలు అన్నమాట. వీలైతే పోతా ఖచ్చితంగా, లేకపోతే ఇంకా చూద్దాం. కూలోళ్ళు ఇంకా ఎవరు లేరు కాబట్టి ఇంకా మేమే బాటిల్స్తో వాటర్ తెచ్చుకుంటున్నాము ఇంట్లో నుంచి. ఎందుకంటే ఇప్పుడు అందరూ బాటిల్స్ తెచ్చుకుంటున్నారు, ఎవరి పూలు సరిగ్గా లేవు, అందరూ బాటిళ్ళతో బోర్ నీళ్ళు అట్లా పట్టుకుని తాగుతున్నారు. నేను నేను ఫిల్టర్ నీళ్ళే తాగేది. మా జేజీ ఇంట్లో కుళాయి నీళ్ళు తాగుతుంది. నేను నా కోసం నేను ఫిల్టర్ నీళ్ళు ఒక బిందె బిందె తీసుకొని వచ్చినాను అనుకోండి, మనోళ్ళు గడ్డికి వచ్చిన వాళ్ళు ఇంకా వాళ్ళు వీళ్ళు వచ్చేసి తాగిపోతారు. అందుకని నేను కూడా ఇంట్లో నుంచే బాటిల్స్ తెచ్చుకుంటాను వాటరు.
ఇంటికి అయితే ఎత్తుకొని పోవాలి బాటిల్, ఇంకా మళ్ళీ రేపటికి కావాలి. ఇంటికి అయితే వెళ్తున్నా ఇంకా. ఏంటో ఈరోజు ఒకటి పోతే ఒకటి.